దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో అపోస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చదువుకుందాం. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయెడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనకంటండి ఒక తీర్పు తీర్చబోయే ఒక దినం అనేది ఉందని, ఆ దినాన్ని ఒక మనిషిని ద్వారా ఈ నీతిని అనుసరించి భూలోకానికి తీర్పు తీరుస్తారని, అలాగే అది ఎవరైతే తీర్పు తీరుస్తారో అది అది ఎవరనేది మనకి తెలియపరిచారని దేవాది దేవుడు ఉదయకాల సమయంలో మనతో చెప్తున్నారండి. చూసారా, ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత, దేవాది దేవుడు నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు నీతి నీతి న్యాయం, పరిశుద్ధత, యథార్థత, సకలమైన న్యాయము కలిగిన కలిగిన దేవాది దేవుడు ఎలా అయితే ఉన్నాడో, సమస్త దుర్నీతి అయితే ఈ భూలోకంలో ఉంది కానండి, సమస్తము నీతి, ధర్మము, పరిశుద్ధత సమస్తము పరలోకంలో కలిగి ఉన్నాయండి. అది ఏంటండి చూడండి, నీతిని అనుసరించి నీతిని అనుసరించి అంటండి భూలోకానికి తీర్పు తీర్చబోయే ఒక దినం అంటండి దేవాది దేవుడు నిర్ణయించాడండి. ఆయన ఆయన మృతుల్లో నుండి ఎవరైతే తీర్పు తీరుస్తారో ఆయన ఎవరున్నారంటండి, ఆయనని మృతుల్లో నుండి లేపారంటండి. లేపారని అందరికీ ఒక ఆధారము కలిగజేస్తున్నాడంట. చూసారా, ముప్పై రెండో వచనంలో కూడా మృతుల పునరుత్థానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీన్ని గూర్చి నువ్వు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పారంటండి.
పునరుత్థానం గురించి అపోస్తులైన పౌలు చెప్తుంటే కొంతమంది అంటున్నారంటండి, అపహాసం చేశారంటండి, నవ్వుకున్నారు. అవునా కదా? ఇప్పుడు పౌలు మహా పౌలు గారు వాళ్ళందరికీ పునరుత్థానం అనేది ఉంది. పునరుత్థానము దేవాది దేవుడు ఒక మనిషి రూపంలో ఈ భూలోకానికి వచ్చి ఆయన మరలా మనకి నీతిని అనుసరించి మనకి ఈ భూలోకంలో ఉన్న మనందరికీ ఒక దినాన్ని తీర్పు తీరుస్తాడు. ఆయన మృత్యుంజయుడున్న మృత్యుంజయుడై ఉన్నాడని చెప్తున్నప్పుడు కొంతమంది వినలేదండి. నోవాహు కాలంలో కూడా నోవాహు ప్రజలందరికీ వెళ్ళి జలప్రళయం వస్తుంది, మీరు వచ్చి మారుమనసు పొంది ఓడలకు రండి అంటే వాళ్ళకి అసలే చినుకు అనేది కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రచండమైన వర్షం ఎలా వస్తుందని వాళ్ళు నిర్లక్ష్యం చేశారండి. అలాగే ఈ దినాన్ని కూడా పునరుత్థాన దినం అనేది పరి మన అపోస్తుల్ని చెప్తుంటే, పౌలు గారు చెప్తుంటే వాళ్ళు తెలియని వారు కనుక వాళ్ళు ఏమన్నారంట, అపహాసం చేశారంటండి. ఇంకొకరు అన్నారంటే మళ్ళీ ఇంకొకసారి చెప్ది కానిలే, ఇంకా సమయం ఉందిలే అనేసి అంటున్నారండి. ఈ దినాన్ని మనకి మరి దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా ఈ వాక్యం ద్వారా. ఈ రోజున నీతోనూ నాతోనూ అందరితోనూ మాట్లాడుతున్నాడు కదా. ఏమని మాట్లాడుతున్నాడు? మనందరికీ ఒక తీర్పు దినం అనేది త్వరలోనే వస్తుంది. అది దేవాది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. ఎందుకంటే ఆయన పునరుత్థానమై ఉన్నాడు. మనకి ఆయన చెప్పిన రీతిగానే అనేకమైన సూచనలు ఈ భూలోకంలో జరుగుతున్నాయి. అందుకు మనం నిర్లక్ష్యం చేయకుండా, అజాగ్రత్త చేయకుండా జాగ్రత్తగా ఆయన్ని అనుసరించి మనము ఆయన ఎప్పుడు మనకి నీతి న్యాయముల ద్వారా మనకు తీర్పు తీరుస్తాడో, మనము ఎటువంటి పాపము చేయకూడదని మనం ప్రతి దినము ఈ వాక్యం ద్వారా భయపడుతూ ఆయన మార్గంలో నడుచుకుంటూ ఉండాలండి. అలాగే దేవాదేవుణ్ణి మనం మర్చిపోతూ కూడాని ఈ లోకానుసారమైన దేవతలకి చూసారా, మళ్ళీ చూడండి ఇరవై తొమ్మిదో వచనం, పదిహేడు ఇరవై తొమ్మిదో వచనంలో, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దైవత్వము పోలియున్నదని తలంపకూడదు.
మనము ఇక్కడ చూసారు ఎంత విజ్ఞానంగా రాయించారో దేవదేవుడు. మనమంటండి దేవుని సంతానమై ఉన్నామంట. మనము మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన, చూడండి, మనుషులు చమత్కారంగా శిల్ప విగ్రహాలు చేస్తూ ఉంటారు. ఎంతో అందమైన శృంగారమైన దేవతా విగ్రహాలు, దేవుడి విగ్రహాలు, అలాగే ఒక పాములు, ఒక జంతువులు చాలా చమత్కారంగా చేస్తూ ఉంటారండి. వాటిని బంగారంతో చేస్తారండి కదా, వెండితో చేస్తారు, అలాగే రాతితో కూడా చేసి ఇవి దైవత్వం కలిగి ఉన్నాయని చెప్పినప్పుడు ఇవి నిజంగా దైవత్వం కలిగి ఉన్నాయని మనం తలంచకూడదంటండి. తలంచి వాటిని మనం పూజించకూడదండి. ఆ ఆ ఆజ్ఞ కాలమున దేవుడు చూచి చూచి చూడనట్లుగా ఉండెను. ఆ సమయాల్లో మనం అలా తలంచినప్పుడు దేవాది దేవుడు చూసి చూడనట్టు ఉంటాడంటండి. కానీ ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. మీరు త్వరగా మారు మనసు పొందండి, ఎందుకంటే నేను తీర్పు తీర్చే దినము సమీపంలో ఉంది అని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మనకి తీర్పు తీర్చే దినము త్వరగా మనకు వస్తుంది కాబట్టి సిద్ధపడి ఆయన మార్గంలో నడిచేవారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the lord.